మీడియా ఆహ్, కెమెరా ఆన్‌లో ఉంది. కెమెరా ముఖంగా చెప్తే తిట్టలేదు.
ఎస్, ఆయన నన్ను బెదిరించాడు, ఆయన నన్ను బెదిరించాడు.
ఒకవేళ తిడితే ఆ! ఆ!
వాట్సాప్లోకి వెళ్ళి రిమూవ్ చేయి, లేకపోతే నేను నేను ప్రెసిడెంట్ అని చెప్తున్నా, నీ అంతు చూస్తా, నేనేందో రేపు చూపిస్తా, నా గురించి తెలుసు కదా నీకు అని చెప్పి నన్ను బెదిరించాడు.
హ్మ్. ఓకే.
బెదిరించడం వల్ల ఏ పురబై పో, ఏం చేసుకుంటా చేసుకోపో అని ఆటోమేటిక్గా వచ్చేస్తాయి కదా.
హ్మ్.
ఎవరికైనా ఎదుటి వ్యక్తి రెచ్చగొట్టే మాటలు మాట్లాడేటప్పుడు మనం కూడా ఇట్లా తీసేస్తాం కదా.
హ్మ్.
ఆ టైప్లో మాట్లాడినా తప్ప ఈ వీళ్ళు చెప్పినట్టు అమరాభూతులు ఫ్యామిలీని తిట్టడం లేదు. ఆ డైలాగ్ ఉంటే చెప్పాను, నేను నేనే వెళ్ళిపోతాను యూనియన్లోకి వెళ్ళి, అవసరం లేదు, ఆయన తీసేసే అవసరం లేదు, నేనే వెళ్ళిపోతా.
ఓకే. ఆహ్, ఆహ్, అంటే కెమెరా ముఖంగా చెప్తున్నా. ఒకవేళ తిట్టేది ఉంటే చెప్తే ఇదే వీడియో మళ్ళీ బయట పెడతా నేను.
ఎస్ ఎస్
సో, ఒకవేళ తిట్టేది ఆ వాయిస్ రికార్డింగ్ బయట పెడితే కొంచెం తిట్టేది ఉంటే మీరు యూనియన్ నుంచి వెళ్ళిపోతా అంటారు.
రైట్, ఆయన తిట్టింది కూడా రావాలి కదా, ఆయన బెదిరించింది కూడా రావాలి కదా, అన్నీ వస్తాయి.
ఓకే. ఆ! ఆ!
టూ వే రికార్డింగ్ ఉంటుంది కదా, రెండు సార్లు ఉంటుంది కదా, అది వినిపించమనండి, అది వినిపించండి.
అవును. అవును. రెండు సార్లు ఉంటది రికార్డింగ్. ఆ!
అయితే తర్వాత పది నిమిషాలకి నేను మళ్ళీ కాల్ చేశా, సరే ఈ మనిషి షార్ట్ టెంపర్గా అని చెప్పి పది నిమిషాలకి నేనే కాల్ చేసి మళ్ళీ సారీ మాస్టర్, ఇందాక మనం మధ్యలో జరిగిన డిస్కషన్ వదిలేయండి ఇక్కడికి, నేను కన్సిడర్ అయినా, నేను నీ నాకు నేనే కన్సిడర్ అయ్యి నాకు నేనే తగ్గి ఇంత సీనియర్ అయి ఉండి, ఒక సీనియర్ అయి ఉండి గతంలో పోస్ట్ చేసిన వ్యక్తిని అయి ఉండి నేనే మళ్ళీ తగ్గి ఫోన్ చేశా, మాస్టర్ ఇందాక జరిగిన దానికి అపాలజీ అడుగుతున్నా, ఎందుకంటే ఆయన పెద్ద మాస్టర్, ఓ ప్రెసిడెంట్ కూడా ఉన్నాడు కాబట్టి, ఎందుకంటే నేను కూడా వన్ ఆఫ్ the post చేసి వచ్చినా కదా, ఆ పోస్టుకు మర్యాద ఇవ్వాలి, ఆ విషయం నాకు తెలుసు కదా, మర్యాద ఇవ్వాలి కాబట్టి అతను ఫీల్ అయ్యి ఉంటాడు, ప్రెసిడెంట్ కదా నన్ను ఇట్లా మాట్లాడేంటి అని ఫీల్ అయ్యిండేమో అన్న ఉద్దేశంతో మళ్ళీ ఫోన్ చేసి అపాలజీ అడుగుతున్నా మాస్టర్, సారీ చెప్తున్నా, వదిలేండి ఇక్కడికి అని అంటే కూడా, అని అడిగితే కూడా నేను నన్ను తిట్టావు, నన్ను తిట్టావు, నన్ను తిట్టావు, నన్ను తిట్టావు, నేను సస్పెండ్ చేస్తున్నా, సస్పెండ్ చేస్తున్నా, సస్పెండ్ చేస్తున్నా, పది సార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు అన్నాడు.
లెక్ ఆ! హ్మ్. హ్మ్. ఓకే. మళ్ళీ కాల్ చేసి సారీ చెప్పారు. ఆ! హ్మ్. ప ప్రెసిడెంట్ పొజిషన్‌లో ఉన్నారు. హ్మ్. యెస్. ఆ! హ్మ్. హ్మ్.
అంటే నాకు బాగా కోపం వచ్చి బాధ వచ్చి ఇక నేను వెనకకి వెళ్ళిపోయినా ఇరవై ఏళ్ళకు.
హ్మ్.
నా దగ్గర ఐదు వందలు అడుక్కున్నావు, ఐదు వేలు అడుక్కున్నావు, పదివేలు అడుక్కున్నావు, ఇరవై వేలు అడుక్కున్నావు. మీ నాన్న చచ్చిపోతే, వీళ్ళ నాన్న లారీ డ్రైవర్, నెల్లూరు నుంచి అటు బీదర్కి వెళ్తుంటే బీదర్లో లారీ యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోతే డెడ్ బాడీ తీసుకురావడానికి డబ్బు లేవు.
హ్మ్. ఓకే.
ఇప్పుడున్న కారు లేదు, ఇప్పుడున్న పాన్ ఇండియా లేదు, బైకు లేదు, సైకిల్ లేదు, ఏమీ లేదు ఈయన దగ్గర.
హ్మ్.
అర్థమైందా సార్?
హ్మ్.
ముప్పై వేల రూపాయలు నేను ఇచ్చాను. ఇదే భీమా సోడా, అక్కడ ఓయి కాలనీ ఉండేవాడిని నేను. భీమా సోడా దగ్గరికి ఆయన అసిస్టెంట్లు విక్కీ బాబాయ్ అనటైనా సత్య అనటైనా ఇద్దరిని పంపించాడు.
ఓకే. హ్మ్.
ఏడ్చుకుంటూ ఫోన్ చేశాడు, అన్న డెడ్ బాడీని తీసుకురావాలి, నాన్న చచ్చిపోయింది అక్కడ యాక్సిడెంట్ అయింది అంటే బీదర్లో, నేను వెళ్ళిపోతున్నా, వీళ్ళని పంపిస్తున్నా, డబ్బులు కొంచెం డబ్బులు కావాలంటే ఇంత కావాలంటే ఒక ఇరవై ముప్పై అన్నాడు. నా దగ్గర ఏటీఎంలో ముప్పై ఉంటే ముప్పై డ్రా చేసి ఇచ్చా.
ఓకే.
అక్కడ ఏ ఓయి కాలనీ ఏదైతే ఉందో అక్కడ కరూర్ వైశ్య బ్యాంక్ ఏటీఎం ఉండేది, నా అందులో నుంచి డ్రా చేసి ఇచ్చా.
హ్మ్.
ఇప్పుడు అందులో కాఫీ షాప్ పెట్టారు.
హ్మ్.
ముప్పై వేలు డ్రా చేసి ఇచ్చాను. ఆ ముప్పై వేలు నేను ముప్పై వేల రూపాయలు ఇవ్వడం వల్లనే ఆ డెడ్ బాడీ నెల్లూరుకి వెళ్ళింది, వాళ్ళది నెల్లూరు.
హ్మ్. అవును.
మరి ఆ విశ్వాసం కూడా లేదా? సస్పెండ్ చేస్తా సస్పెండ్ చేస్తా పదిసార్లు అంటే నేను మరి ఇంత సీనియర్ని, పదవి చేసిన నీ అవసరానికి ఆదుకున్నాను, రైట్.
హ్మ్.
ఈయనకు బైక్ లేనప్పుడు నాలుగైదు సార్లు బైక్ ఇచ్చా, ఏది సినిమా ఆఫీస్ తిరగడానికి.
హ్మ్.
మధ్యలో ఒకసారి ఆర్ వన్ ఫైవ్ బైక్ ఉండేది ఈయనకు, డబ్బులు లేక అప్పులయ్యి అమ్ముకున్నాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నా బండి ఇచ్చా.
హ్మ్.
బండి ఉన్నప్పుడు కూడా పెట్రోల్ కూడా డబ్బు లేకపోతే కూడా చాలాసార్లు రెండు వందలు మూడు వందలు ఐదు వందలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
మరి ఇట్లా హెల్ప్ చేసినోని ఆయన ఏమంటాడు, అన్నం పెట్టినోడిని చేయి నరుకుతే అంటే చూస్తూ అన్నం పది మందికి అన్నం పెట్టేటోడు, మరి ఇది అది అని ఏదో చెప్తున్నాడు. వీళ్ళు మొత్తం దేవుని బిడ్డలాగానే మొత్తం దైవ సమ్ముతులాగా మొత్తం దానాకారం ధర్మాకారం లాగా నిన్న చెప్పుకుంటారు కదా.
హ్మ్. హ్మ్.
అంటే మేము ఇప్పుడు డాన్సర్ అంటే ఓన్లీ జానీ మాస్టర్ దగ్గర చేస్తాడా? నేను ఇప్పుడు చెప్పినా కదా మాస్టర్ అని, ఇండియా మొత్తంలో చేసినాం మేము.
లేదు లేదు. ఓకే.
ఇండియాలో ఉన్న ఆల్ లాంగ్వేజ్ మాస్టర్ దగ్గర వర్క్ చేసినాం.
హ్మ్.
జానీ ఒక్కడే మాకేం అవసరం లేదు, జానీ ఒక్కడే ఏమో వర్క్ ఇవ్వట్లేదు.
హ్మ్.
ఈయన మొన్న సాంగ్ చేశాడు, మళ్ళీ ఆరు నెలలకు సాంగ్ కూడా ఆయనది.
ఓకే.
ఇదే వేరే Shekhar master, Ganesh master, Bhanu master తీసుకుని నెలకు నెలకు రెండు సాంగ్లు మూడు సాంగ్లు ఉంటాయి. కానీ ఈ మూడు నెలలకు ఆరు నెలలకు ఒక సాంగ్ ఉంటుంది ఈయనది, జానీది.
హ్మ్. హ్మ్.
నేను వర్క్ ఇస్తున్నా వర్క్ ఇస్తున్నా నువ్వు ఒక్కడే ఇస్తున్నావు. నూట ఇరవై మంది మాస్టర్లు ఉన్నారు మా అసోసియేషన్లో.
హ్మ్.
ఎవరో ఒకరు ఏదో ఎవరు ఇస్తారు.
నూట ఇరవై మాస్టర్లు.
నూట ఇరవై మంది మాస్టర్లు. మా మాస్టర్ల దగ్గర సాంగ్స్ లేకపోతే పక్కన చెన్నై మాస్టర్స్ వస్తున్నారు, దినేష్ మాస్టర్ వస్తాడు, శోభి మాస్టర్, రాజు సుందరం, రాజశేఖర్ మాస్టర్, అంతకుముందు లారెన్స్ మాస్టర్ అక్కడ చేసిన.
ఓకే. హ్మ్. ఓకే. సుమారు ఎంతమంది మాస్టర్లతో చేసి ఉంటావు డాన్స్?
నేను దగ్గర దగ్గర ఒక రెండు మూడు వందల మంది మాస్టర్ల దగ్గర చేసిన.
ఓకే. ఓకే. ఓకే.
చచ్చిపోయిన శివశంకర్ మాస్టర్ దగ్గర చేసిన, డికేఎస్ బాబు, ఇలా పెద్ద పెద్ద మాస్టర్, సరోజ్ ఖాన్ దగ్గర చేసినాం, ఫరా ఖాన్ మాస్టర్ దగ్గర చేసాం, Bosco Caesar, right, Remo master, ఇంత ఇంత ఉంది మాకు.
హ్మ్. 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 Okay. Okay. హ్మ్. okay. హ్మ్.
అంటే ఇతను ఒక్కడే నేనే వర్క్ ఇస్తున్నా నేనే వర్క్ ఇస్తున్నా అంటే శేఖర్ మాస్టర్ సింగిల్ కార్డు చేశాడు గుంటూరు కారు.
హ్మ్.
ఒక్కొక్క సాంగ్లో ఐదు సాంగ్లు సింగిల్ కార్డు, అన్ని సాంగులు గ్రూప్ సాంగ్లే, డ్యూయట్లు లేనే లేవు అందులో.
హ్మ్.
ఒక్కొక్క సాంగ్లో నూట యాభై, రెండు వందలు, రెండు వందల ఎనభై మంది మా డాన్సర్స్ ఉన్నారు.
హ్మ్.
మరి అంత పెద్ద సాంగ్ ఒకటి కూడా చేయలేక ఇప్పటివరకు జానీ మాస్టర్.
హ్మ్.
మరి శేఖర్ మాస్టర్ ఇలాగ బిల్డప్ ఇచ్చాడా? నేనే ఇస్తున్నా వరకు నేనే ఇస్తున్నా, అందరికి డాన్సర్లు అందరినీ నేనే పోషిస్తున్నా, నేను బిల్డప్ ఇచ్చాడా?
హ్మ్.
లేదు కదా. మరి ఇతనికి ఎందుకంత బిల్డప్?
హ్మ్.
అయితే నాకు ఆ రోజు ఆయన సస్పెండ్ చేస్తున్నాను పదిసార్లు అనేసరికి నాకు కోపం వచ్చి నేను అన్ని గుర్తు చేసిన.
హ్మ్.
ఆ విషయంలో ఆయనకు ఇగో అట్ అయింది.
ఆ!
నీ పెద్ద తోపును, నీ ప్యాన్ ఇండియాను, నేను ఐదు వందలు ఇచ్చినా వెయ్యి ఇచ్చినా అంటావా నువ్వు అనేది ఒకటి బాగా పెంచుకున్నాడు లోపల బాగా.
ఓకే. గ్రజ్జా?
కథ next day morning committee meeting పెట్టాడు.
హ్మ్.
జనరల్ బాడీ రోజే జరిగింది ఇది మాకు నైటు.
ఓకే.
మళ్ళీ ఆయనకు పది గంటల పది నిమిషాలకు పెట్టిన మాస్టర్ చూపిస్తా, మాస్టర్ నేను డిలీట్ చేశాను మీరు చెప్పింది, good night master,
హ్మ్. హ్మ్. అది WhatsApp ఏదో పెట్టారు అది.
good night master అని కూడా పెట్టా.
హ్మ్. హ్మ్.
గుడ్ ఈవినింగ్ జానీ మాస్టర్ గారు, టైం చూడండి.
టెన్
ఇందాక ఆ వాట్సాప్ స్టేటస్లో ఏదైతే జనరల్ బాడీ మీటింగ్ సంబంధించి నేను మాట్లాడిన ఏదైతే ఉందో అది వాట్సాప్ స్టేటస్ నుంచి డిలీట్ చేశాను. గుడ్ నైట్ మాస్టర్, డిలీట్ అయితే చేశాను, మీరు చెప్పినట్టు టైం చూడండి, డిలీట్ చేశాను. Thank you master, good night master.
Ten టెన్కి డిలీట్ చేశారు.
అంటే టెన్ టెన్ కంటే ముందే జరిగింది కదా మాకు, మా ఇద్దరు సంభాషణ టెన్ టెన్ కంటే ముందే జరిగిందా?
అవును, ముందే జరిగింది.
మరి పదకొండు రాత్రి పదకొండున్నర ఎట్లా చెప్తా అమ్మాయి?
అవును. హ్మ్.
అంటే ఇవన్నీ చిప్పు దోపిన కథలా, లేకపోతే బురద జల్లాలనా, బట్టగాల్చి మీదేసే కథలా? ఇవన్నీ ఎందుకు? ఉన్నది ఉన్నట్టు మాట్లాడండి.
హ్మ్. హ్మ్.
ఎవరు తప్పైతే వాళ్ళు శిక్ష అనుభవిస్తారు.
అవును.
మాషాల్లా ఇన్షాల్లా అంటాడు కదా, మరి అల్లా అబద్ధం ఆడమని చెప్పాడా?
హ్మ్. హ్మ్.
అల్లా కడుపు కొట్టమని చెప్పాడా?
హ్మ్.
ఇదే నన్ను నమ్మిన సిద్ధాంతం? మీ మదర్సాల ఇవే చెప్తున్నాయా?
హ్మ్. హ్మ్.
మీ ఖురాన్ ఇదే చెప్పిందా? ఒకరిని కడుపు కొట్టండి, ఒకరిని హింసించండి ఐదు నెలల పాటు అని చెప్పేసి చిన్న మాటకు మరి నువ్వు బెదిరిస్తే ఏం లేదా?
హ్మ్.
ఒక సీనియర్ని పట్టుకొని నీకు అన్నం పెట్టిన వ్యక్తిని నాకు నాకు సున్నం పెడుతున్నావు ఇప్పుడు నువ్వు. నీ తేనీకి పైసలు లేనప్పుడు ఎన్నోసార్లు పైసలు ఇచ్చిన.
ఓకే. హ్మ్.
ఈయన డాన్సర్ కూడా సరిగ్గా వర్క్ చేయలేదు సార్.
హ్మ్.
నేను దగ్గర రెండు వేల సాంగ్లు చేసిన, ఈయన రెండు వందల సాంగ్లు కూడా చేయలేదు డాన్సర్గా. నేను ఎక్కువ సాంగ్లు చేసి యూనియన్కి ఎక్కువ పర్సంటేజ్ ఇచ్చి ఎక్కువ సర్వీస్ చేసిన.
ఓకే. హ్మ్.
ఈయన యూనియన్కి పెద్దగా ఈయన కాంట్రిబ్యూషన్ కూడా ఏం లేదు యూనియన్లో.
హ్మ్. సో అంటే నువ్వు అందరికీ ఒక లేఖ రాసావు, లేఖ నుంచి ఏమైనా స్పందన వచ్చిందా?
వచ్చింది కంప్లైంట్ కంప్లైంట్ బుక్ అయింది.
ము- జాయింట్ కమిషనర్ కలిసారు. హ్మ్. హ్మ్.
ఇక్కడ ప్రజావాణిలో మెసేజ్ వచ్చింది, రైట్.
హ్మ్. ఆ!
pawankalyan గారికి రిజిస్టర్ పోస్ట్ చేశాను, అది కూడా డెలివరీ ఈ రోజు అయింది. నిన్న సండే కదా, మొన్న సండే కదా, నిన్న నిన్న వచ్చింది మెసేజ్.
ఓకే. అవును. అవును. ఓకే.
అక్కడ క్యాంప్ ఆఫీస్కి వెళ్ళిపోయింది లెటర్. ఈ తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం.
ఓకే. హ్మ్.
ఇప్పుడు నా ప్రయత్నాలు ఏం చేస్తున్నా, నేను తప్పు చేయలేదు, నా కడుపు కొడుతున్నాడు, వర్క్ ఆపుతున్నాడు.
ఆ!
లేబర్ యాక్ట్ ప్రకారం ఎవరు ఎన్ని తప్పులు చేసినా సరే జనరల్ బాడీ మీటింగ్ పెట్టి ఏ association, any association, not only dance association, any అసోసియేషన్లో మీకు కూడా ఒక అసోసియేషన్ ఉంటాయి కదా, ఎవరైనా తప్పు చేస్తే మీటింగ్ పెట్టి యాక్షన్ తీసుకోవచ్చు, తప్పులేదు.
అవును. Any association. అవును. హ్మ్.
కానీ ఎవరు పని ఆపకూడదు.
అవును. అవును.
మీరు పని చేసుకుంటే బతుకుతారు కదా, అట్లనే మేము కూడా పని చేసుకుంటే బతకాం కాబట్టి పని ఆపకూడదు, మన కడుపు కొట్టకూడదు అని లేబర్ యాక్ట్ చెప్తుంది.
అవును. అవును. ఓకే.
కమిషనర్ గారు, జాయింట్ కమిషనర్ గారు కూర్చోబెట్టి రెండు గంటలు మంచిగా నచ్చ చెప్తే కూడా వింటలేడు.
హ్మ్.
నేను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అంటాడు, ఎక్కువ వాదిస్తే రెండే కాళ్ళు అంటున్నాడు.
హ్మ్.
నువ్వు ఇట్లా అంటే దాని ఆయన ప్రవర్తన ఇలాగున్నది, ఏం చేయాలి
హ్మ్. అంటే లాస్ట్‌కి చివరిగా మీరేమనుకున్నారు? సో, ఆహ్, ముందేం చేయబోతున్నారు? హ్మ్.
అంటే నా ప్రయత్నాలన్నీ నేను చేస్తున్నా లీగల్గా.
హ్మ్.
నేను ఫస్ట్ ఫెడరేషన్కి వెళ్ళాను. మా ట్వంటీ ఫోర్ యూనియన్స్కి సినిమా క్రాఫ్ట్కి సంబంధించి ట్వంటీ ఫోర్ యూనియన్స్కి ఫెడరేషన్ ఉంటుంది.
హ్మ్.
ఆ ఫెడరేషన్ వాళ్ళతో కూడా చెప్పించా, వాళ్ళ మాట వినలే వినలేదు కాబట్టి నేను లేబర్ కమిషనర్ దగ్గరికి వెళ్ళా.
హ్మ్. హ్మ్.
అతను చెప్పిన గవర్నమెంట్ ఆర్డర్ని కూడా ధిక్కరించింది కాబట్టి నేను పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళా, రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చా.
పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చారు.
ఎస్, అక్కడ నుంచి pawankalyan, pawankalyan నుంచి మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రజావాణిలో ఇచ్చాను. అంటే అన్ని లీగల్గా ఆర్డర్లు వెళ్తున్నా. ఇప్పుడు ఏమంటున్నాడు, నిన్న ఏదైనా ఉంటే యూనియన్కి వచ్చి మాట్లాడాలి, ఒక లెటర్ పెట్టుకుంటే మేము తగ్గిస్తాం కదా, నీ నేనేం అడుక్కుంటున్నాను, నేను నేను ఎందుకు నిన్ను ఎందుకు అడుక్కోవాలి నేను తగ్గియమని.
హ్మ్.
ఇప్పుడు నాకు ఇంకో పక్క పక్కన ఇంకొక మెంబర్తో ప్రాబ్లం ఉంటే ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు పలానా అనిల్తో నాకు ప్రాబ్లం వచ్చిందండి కొంచెం చూడండి అని చెప్పి నేను లెటర్ పెట్టుకున్నాను. అసలు ప్రాబ్లమే నీతోటి కదా, ప్రాబ్లమే నువ్వు.
హ్మ్. ఫస్ట్ టైమ్ ప్రాబ్లమ్.
అసలు మీరు ప్రెసిడెంట్ సెక్రటరీ క్యాష్ మీరే నాకు ప్రాబ్లము, మీ నేను వచ్చి మీకేం లెటర్ పెట్టుకోవాలి?
హ్మ్. హ్మ్.
నేను ఒక ఫెడరేషన్ అని ఉంది, అక్కడికి వెళ్ళినా వాళ్ళ మాట వినాలి, వీళ్ళు వినలేదు.
హ్మ్. అవును. అవును. అవును.
నేను తర్వాత స్టెప్ బై స్టెప్ వెళ్ళిపోయినా. నిన్నేం చెప్తున్నాడు, యూనియన్లో కూర్చొని మాట్లాడుకోవాలి కదా, బయటికి వెళ్ళాడు, అక్కడికి వెళ్ళాడు, ఇక్కడికి వెళ్ళాడు, యూనియన్ పరువు దిగదార్చాడు, అది ఇది అని చెప్పేసి స్టోరీ చెప్తున్నాడు.
ఓకే.
మరి ఈయన పెట్టిన ప్రెస్ మీట్ మొత్తం ప్రపంచం మొత్తం చూసింది కదా.
హ్మ్.
ఈయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఉన్నాయి లేని అని చెప్పిండు, ప్రపంచం మొత్తం చూసింది. అప్పుడు యూనియన్ పరువు పోలేదా?
హ్మ్.
ఈయన రేవు పాటలో దొరికాడు అని చెప్పేసి టీవీలో వచ్చింది.
హ్మ్.
ఇది వేసుకున్నాడు కదా బ్లాక్ నీలాగానే, అతను జానీ అనుకుని కొన్ని ఛానల్స్ ట్రోల్ చేశాయి.
హ్మ్. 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 అవును.
ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ రేవు పాటలో బుక్ అయినా జానీ అని చెప్పి వచ్చింది.
అవును.
అది నేను కాదు అని చెప్పుకోవడం కోసం యూనియన్ ఆఫీస్లో యూనియన్ ఆఫీస్లో మొత్తం షూట్ చేశాడు. నేను మా మరి యూనియన్ ఆఫీస్ ఎట్లా వాడుకుంటావు నువ్వు?
అవును. వీడియో తీసిండు రీసెంట్‌గా. హ్మ్. ఓకే.
అప్పుడు యూనియన్ యూనియన్ ఆఫీస్ పరువు పోలేదా?
హ్మ్.
నా నేను లేబర్ ఆఫీస్కి వెళ్తేనే, పోలీస్ స్టేషన్కి వెళ్తేనే, ఇప్పుడు నేను లేబర్ ఆఫీస్కి వెళ్తే పోలీస్ స్టేషన్కి వెళ్తేనే యూనియన్ పరువు పోయిందా?
ఓకే. ఓకే. అవును. రీసెంట్‌గా ఒక వీడియో బయటకొచ్చింది. అవును. హ్మ్.
మరి నువ్వు రేవు పార్టీ గురించి నువ్వు యూనియన్లో మొత్తం రికార్డ్ చేసావు.
రైట్, నేను యూనియన్‌లో ఉన్నాను.
ఎస్ I'm Jani Basha ఇది పెట్టాడు, ఇది జనసేన గుర్తు, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాడు కెమెరా.
ఆ! ఆ!
ఆయన కొరియోగ్రాఫర్ కదా, టెక్నాలజీ ఉంది ఆయన దగ్గర, టెక్నికల్ మైండ్ ఉంటుంది కదా.
ఆ! ఆ! ఆ!
నీకు వీడియో పంపిస్తా చూడు, చూసినావా?
ఆ! చూసా. చూసా నేను. లేచి నేను ఇక్కడ ఇక్కడే ఉన్నాను.
అక్కడ నుంచి ఇగో ఇది మా ఆఫీసు, ఇగో ఇది నా క్యాబిను, ఆ డోర్కు ఎస్కే జానీ బాషా ప్రెసిడెంట్ అన్నాడు, దాన్ని కూడా జూమ్ చేశాడు.
అవును. ఆ!
ఆ!
మళ్ళీ అబద్ధాలు ఏం చెప్తున్నాడు? ఆ జస్ట్ నేను బయటకు వచ్చి మాట్లాడుతున్నాను అని చెప్తున్నాడు. నోరు చేస్తే పచ్చి అబద్ధాలు.
హ్మ్.
నువ్వు కింద మాట్లాడుకోపోయినావు, ఆఫీస్ కింద మాట్లాడుకో, లేకపోతే మీ ఇంట్లో వీడియో తీసుకో.
అంటే ఐడెంటిఫికేషన్ కోసం అక్కడ నుంచి చేశారనుకోవచ్చు కదా!
సరే ఒకసారి ఇట్లా బోర్డు పెట్టి ఇది యూనియన్ ఆఫీస్ అంటే నేను ఆఫీస్ కింద ఉన్నాను చెప్పొచ్చు కదా.
హ్మ్.
మరి అప్పుడు యూనియన్ ఆఫీస్ పరువు పోలేదా?
ఓకే.
ప్రముఖ choreographer, Telugu film dancers and dancers directors association president Jani Basha Revupatla దొరికాడు అన్నప్పుడు అప్పుడు యూనియన్ పరువు పోలేదా?
హ్మ్.
పోయిందా పోలేదా?
యెస్. అవును. అది తెలవక చేస్తారనుకోవచ్చు. కానీ మీ ప్రయత్నాలు అయితే ఆపమంటున్నారు.
అదే అంటున్నా, నేను ఆపేది ఉండదు.
హ్మ్.
నాకు చివరి వరకు నేను పోరాడుతూనే ఉంటాను, నాకు న్యాయం చేయ వరకు. అతను అన్యాయం చేశాడు, చేస్తూనే ఉన్నాడు. ఇంకా అతని పక్కన ఒక చెంచా బ్యాచ్ ఉంది, ఒక చెడ్డి గ్యాంగ్ ఉంది.
ఓకే.
వాళ్ళ మాటలు పట్టుకొని అసలు ఈయనకున్న నాలెడ్జ్ ఏందో, ఈయనకు అసలు జీరో నాలెడ్జ్ అసోసియేషన్ విషయాలు. తోపు కొరియోగ్రాఫర్ అయితే అయ్యిండొచ్చు, అది నాకు అవసరం లేదు.
హ్మ్.
అది రేపు డబ్బులు ఆయనకే వస్తాయి, పేరు ఆయనకి వస్తాయి, నాకేమైనా వస్తా రాదు కదా. ఆ అసోసియేషన్లో ఐదు వందల మంది జీవితాలు నాశనం అవుతాయి అతని వల్ల.
ఓకే.
అంటే అతను కరెక్ట్ పని చేయడానికి వస్తలేదు, రాదు కూడా.
హ్మ్.
అతనికి అనుభవం లేదు, అవగాహన లేదు యూనియన్ అంటే.
హ్మ్.
ఎందుకంటే గతంలో ఒక కమిటీ మెంబర్గానో ఏదో ఒక చిన్న పోస్ట్ చేసి ఉంటే అసలు కమిటీ మీటింగ్ అని ఎందుకు పెడతారు, జనరల్ బాడీ ఎందుకు పెడతారు, యూనియన్లో ఏం చేయాలి, దీని తర్వాత ఏం చేయాలని ఒక అవగాహన ఉంటుంది. ఈయన డైరెక్ట్గా ప్రెసిడెంట్ పోస్ట్లోకి వచ్చాడు కాబట్టి ఈయనకు తెలుస్తలేదు.
హ్మ్.
పక్కన ఉన్న వాళ్ళు వాళ్ళ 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 స్వార్థం కోసం ఈయనకు లేని పని ఆయన ఎక్కిస్తున్నారు.
ఓకే.
వాళ్ళ మాటలు పట్టుకుని ఏది పడితే అదే చేస్తున్నాడు.
ఓకే.
ఇప్పుడు మీరు అతని డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళ ఇంటికి పోయి ఆయనకి ఇంటర్వ్యూ చేయండి, ఇప్పుడు ఒకటి మాట్లాడతాడు, మళ్ళీ సేమ్ రేపు రాండి అదే అదే విషయం ఇంకోటి మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అన్ని అబద్ధాలు, పచ్చి అబద్ధాలు సార్, నేను చెప్తున్నా కదా.
ఆ! ఓకే. అంటే న్యాయం జరిగే వరకు పోరాడతా అని చెప్పి అంటారు.
Yes, hundred percent.
So, okay. నేను కూడా మాట్లాడతా జానీ మాస్టర్‌తో కూడా ఇంటర్వ్యూ.
తర్వాత నిన్న ఇంకొకటి చెప్పాడు సార్, ఈయన బాగా చదువు, నాకు చదువు రాదు అంటున్నారు కదా సతీష్, ఈయన బాగా చదువుకున్నా అని అంటున్నాడు కదా, ముప్పై లక్షల ల్యాండ్కు ఏ పేపర్ లేకుండా ముప్పై లక్షలు ఇచ్చాడంటున్నాడు.
ఆ! హ్మ్. హ్మ్.
ముప్పై లక్షలు ఇచ్చాడని నేనేమని రెండు వేల పద్దెనిమిదిలో ఉన్న బాడీ ప్రెసిడెంట్ సెక్రటరీ వాళ్ళని అడగాలి.
హ్మ్.
ఈయన వాళ్ళతో కలిసి తిరుగుతున్నాడు.
హ్మ్.
ల్యాండ్ స్కామ్ అయితే ఎవరైతే చేశారో ఆ బాడీతో ఈయన కలిసి మమేకం అయిపోయాడు. రెండు వేల పద్దెనిమిదిలో నాకెక్కడ ఉన్న పోస్టు, నేను ముప్పై లక్షలు నేను ఎట్లా ఇస్తా అసోసియేషన్ డబ్బులు?
హ్మ్. అవును.
మరి పిచ్చిలేసింది ఈయన కావునా?
పోస్ట్‌లో లేరా అప్పుడు మీరు?
నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో అవుట్ అయినా, నేను పోస్టుకు అవుట్ అయ్యి టెన్ ఇయర్స్ అయింది సార్.
ఓకే.
టూ థౌజండ్ ఫోర్టీన్లో పోస్టుకి వెళ్ళి అవుట్ అయినా, ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్.
ఓకే. హ్మ్.
ఇప్పుడు గత పది సంవత్సరాల నుంచి నేనే నిద్ర వేయండా, నా గురించి ఇప్పుడు మాట్లాడతాను కదా, సరే నేను తప్పు చేసినా కావచ్చు, పోస్ట్లో ఉన్నప్పుడు ఇది చేసినా అది చేసినా ఏమో చేసినా అంటాను కదా, ఈ గడిచిన పది సంవత్సరాలు ఎక్కడ నిద్రపోయినావు జానీ అని అడుగుతున్నాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు మాట్లాడాలి ఇన్ని రోజులు?
హ్మ్.
అసోసియేషన్ లేదా? యూనియన్ కింద ఉంది కదా, ప్రతి బాడీ మారుతుంది కదా రెండు సంవత్సరాలకు ఒకసారి, ప్రతి బాడీలో ఒక ఐదారు మీటింగ్లు జరుగుతున్నాయి కదా, మరి ఎందుకు మాట్లాడాలి ఇప్పుడు దాకా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు నీకు నాకు ఏదైందంటే గతంలో ఇది చేశాడు అది చేశాడు ఇది చేశాడు, మరి నీ గురించి మాట్లాడాలన్నా నువ్వు ఎవరెవరికి ఏం చేశావు, ఎవరెవరికి అమ్మాయిలతో ఏం చేశావు, మొత్తం చాలా ఉన్నాయి నాకు.
ఓకే. అమ్మాయిలతో కూడా ఉన్నాయా?
ఏ ఎఫ్ఐఆర్స్ బోలెడు ఉన్నాయి, మామూలుగా ఒకటి కాదు రెండు కాదు.
ఆ! ఆ! ప్రూఫ్స్ ఉన్నాయా?
ప్రూఫ్స్ ఏం కావాలి భయ్, అమ్మాయితో తిరుగుతుంటే కెమెరా పట్టుకొని తిరుగుతాం మన.
అంటే మనం ఒక ఒకరి మీద మనం ఎలిగేషన్ ఏస్తున్నప్పుడు కొంచెం ఆ ప్రూఫ్స్ లేకుండా చేసుడు తప్పు కదా అది.
నేను ఇప్పుడు పెళ్ళి కాకముందు ఆయన మాస్టర్ అయిన కొత్తలో వెంకటగిరిలో ఒక ముస్లిం అమ్మ అంటే ఆ అమ్మాయిని లవ్ చేశాడు, పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నాడు.
ఆ! ఉమ్.
వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు, గొడవలు అవుతున్నాయి.
ఉమ్.
అప్పుడు ప్రజారాజ్యం పార్టీ మంచి ఫామ్లో ఉంది సార్.
ఉమ్.
నాకు తెలిసి two thousand ten eleven twelve నాకు కరెక్ట్ ఐడియా లేదు. ఆ టైంలో ప్రజారాజ్యం పార్టీ ఫామ్లో ఉన్న టైంలో నేను వెంకటగిరికి సంబంధించిన వెంకటగిరి డివిజన్ ప్రజారాజ్యం పార్టీ వాళ్ళతో మాట్లాడి గొడవ కాకుండా కేసు కాకుండా అయినా నేను మాట్లాడా. అమ్మాయిని ఎత్తుకొని పోతా అని చెప్పేసి అలచలు అలచలు చేస్తున్నాడు ఆఫీస్ దగ్గర.
ఉమ్.
నేను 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 కాపాడాను ఆయన, అంటే అన్నీ మర్చిపోయాడు.
ఉమ్. ఓకే.
ఇంకా తర్వాత ఇప్పుడున్న అమ్మాయిని ఆమె అసిస్టెంట్ అసిస్టెంట్గా చేసి వాళ్ళు పెళ్లి చేసుకున్నారు.
ఉమ్.
మా యూనియన్ మెంబర్ ఆమె, ఆమె కూడా డాన్సర్గా వర్క్ చేసింది.
ఓకే. ఓకే. ఓకే.
ఆమెకు కూడా నేను ఎన్నోసార్లు నేను కృష్ణారెడ్డి మాస్టర్ దగ్గర ఇన్ఛార్జ్గా చేస్తున్నప్పుడు ఆ అమ్మాయికి కూడా సుమలత గారికి ఆమె నన్ను అన్న అంటది.
ఉమ్.
ఇప్పుడు కూడా ఆమెకు నేను ఎన్నో సాంగ్స్ చెప్పాను నేను.
ఉమ్.
ఇవన్నీ
ఓకే. సో మొత్తానికి అయితే న్యాయ పోరాటానికి అయితే సిద్ధంగా ఉన్నా అంటారు. అంటే ఆ సతీష్ గారు మాట్లాడేది కేవలం ఎలిగేషన్సే, ఎలాంటి ఆధారాలు అతని దగ్గర లేవు. ఏదైనా ఆధారాలు ఉంటే చూపియండి.
అన్నీ ఉన్నాయి నా దగ్గర, అన్నీ ఉన్నాయి.
ఆ.
నేను లేబర్ ఆఫీస్లో కూర్చోబెట్టి రెండు గంటలు జాయింట్ కమిషనర్ తోటి రెండు గంటలు రెండు గంటలు కూర్చోబెట్టి మంచిగా అరటిపండు ఒలిచినట్టు, మాస్టర్ ఈరోజు నువ్వు ప్రెసిడెంట్ ఉన్నావు, రేపు ఇంకొకడు వస్తాడు, నువ్వేం పర్మనెంట్ కాదు, నిన్ను లీడర్షిప్ అంటే ఓనర్షిప్ లాగా చేస్తున్నావు, ఇది పద్ధతి కాదు, వేరే వాళ్ళ కడుపు కొట్టద్దు, నువ్వు కడుపు కొట్టి షూటింగ్ ఆపడం ఏంటి, ప్రశ్నిస్తే కార్డు రద్దు చేస్తున్నాను రాయడం ఏంటి, నిన్న ప్రెస్ మీట్లో ఏం చెప్తున్నాడు, సతీష్ కార్డు మేము తీయలేదని అంటున్నాడు.
ఆ. ఆ. ఉమ్. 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 ఉమ్.
మళ్ళీ లెటర్ ప్యాడ్ మీద ఏమన్నా సతీష్ కార్డు రద్దు చేయడం అనేది, లెటర్ ప్యాడ్ అంటే అధికారికంగా అథరైజేషన్ కదా, కింద జనరల్ సెక్రటరీ సంతకం స్టాంప్ ఉన్నది, దాన్ని ఏమంటారు మళ్ళీ?
ఉమ్. ఆ. అవును, అఫీషియల్గానే వస్తుంది. అవును. అవును. ఉమ్.
అంటే జనాలకి ఏం చెప్తున్నాడు, మీ షూటింగ్ ఆపుతలేము సతీష్ది, మేమేం కార్డు తీయలే అని చెప్పి జనానికి చెప్తున్నాడు. మీ ప్రెస్ మీట్ పెట్టి వాయిస్ గ్రూప్లలో వాయిస్ పెట్టి అలా చెప్తున్నాడు.
ఉమ్. ఉమ్.
కానీ ఆ లెటర్ ప్యాడ్ ఏం రాశాడు, సతీష్ కార్డు రద్దు చేశాము అని చెప్పి అలా.
ఉమ్.
మళ్ళీ వర్క్ ఆపుతలేమని ఇక్కడ లెటర్ ప్యాడ్ మీద రాసి పెడతాడు గ్రూప్లో.
ఉమ్.
ఎవరైనా ఫోన్ నాకు వర్క్ చెప్తే వాళ్ళ ఫైన్ ఇస్తున్నాడు.
ఓకే.
లేబర్ కమిషనర్ గారు వర్క్ ఆపద్దని చెప్పిన తర్వాత నాకు పర్మిషన్ లెటర్ ఇచ్చారు. ఆ లెటర్స్ మీకు అన్ని సబ్మిట్ చేస్తా.
ఉమ్.
అంటే government officer, I A S officer, joint commissioner అంటే ఐఏఎస్ ఆఫీసర్, అలాంటి వ్యక్తి చెప్పిన గవర్నమెంట్ వ్యక్తి చెప్తే కూడా ఇతను పక్కన పెట్టేస్తున్నాడు.
ఉమ్.
అంటే చెప్పిన ఓకే అంటే నువ్వు అక్కడ ఓకే ఓకే అని చెప్పి ఒప్పుకొని బయటకు వచ్చి నాకు Shekhar master one day shooting చెప్తే ఆయన ఫోన్ చేసి బెదిరించాడు, నువ్వు ఎలా తీసుకెళ్తావు, నేను అది కూడా చెప్తున్నాడు.
ఓకే. అంటే శేఖర్ మాస్టర్.
నేను శేఖర్ ఇప్పుడు గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది మాస్టర్ అని చెప్పి నేను వెళ్ళి చూపించుకున్నా మాస్టర్కి.
ఆ. ఉమ్.
సరే సతీష్ నీకు క్లియరెన్స్ ఉంది కదా రా అని చెప్పి అతను వన్ డే షూటింగ్ తీసుకెళ్ళాడు.
ఓ శేఖర్ మాస్టర్ తీసుకెళ్ళారు.
అయిపోయింది కదా, అక్కడికి వదిలేయాలి కదా దాన్ని.
అవును.
ఇది మళ్ళీ ఇతను జానీ ఎందుకు ఫోన్ చేయాలి శేఖర్ మాస్టర్కి, ఆయన షూటింగ్ చేస్తుంటే ఎందుకు డిస్టర్బ్ చేయాలి?
ఉమ్.
వాళ్ళ కోఆర్డినేటర్ ఏదైతే ప్రోగ్రామ్ చెప్పాడు నాకు సురేష్, అతనికి ఇరవై ఐదు వేలు ఫైన్ వేశారు.
ఓకే.
అంటే నువ్వు అక్కడ ఒప్పుకొని వస్తావు గవర్నమెంట్ దగ్గర, గవర్నమెంట్ ఆఫీస్లో, ఇక్కడికి వచ్చి నువ్వు వీళ్ళని బెదిరిస్తావు, మాస్టర్ను ఇన్ఛార్జిని బెదిరించి ఫైన్ వేస్తావు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎంత తప్పు ఇది?
అంటే మీకు వేసిన, మీకు షూటింగ్ చేసినందుకు ఇరవై ఐదు వేలు వేస్తారు సురేష్ గారు.
షూటింగ్ చెప్పినందుకు, నన్ను షూటింగ్ తీసుకెళ్ళినందుకు, నన్ను షూటింగ్ తీసుకెళ్ళాను
ఆ. సో మీ- అంటే మీకు చెప్తాను కదా, ఇప్పుడు శేఖర్ మాస్టర్ కూడా మీరు చెప్పడం జరుగుతుంది. శేఖర్ మాస్టర్ కాల్ చేశారు జానీ మాస్టర్ అని చెప్పి, మీ దగ్గర ఎవిడెన్స్ ఉందా?
ఎస్ చేశాడు మాస్టర్ చెప్తారు, శేఖర్ మాస్టర్ చెప్తారు రేపు.
ఉమ్. సో చెప్తారు మాస్టర్ చెప్తారంట.
Hundred percent hundred percent ఎవిడెన్స్ ఎందుకు?
okay, Suresh అనే వ్యక్తికి ఇరవై కోట్లు ఫైన్.
నిన్న జానీ మాస్టర్ చెప్పాడు కదా, నీ శేఖర్ మాస్టర్ కాల్ చేశాను, ఎలా తీసుకెళ్తావన్నా శేఖర్ అన్న అన్నాను అని చెప్తున్నాడు. అదే ఎవిడెన్స్, ఇంకేం కావాలి అంటే ఈయన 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 పద్ధతి ఎట్లుంటుంది అంటే అన్ని ఒప్పుకున్నట్టే ఒప్పుకుంటాడు, నాకు ఏం తెలియదు అంటాడు మళ్ళీ.
ఎస్ అవును. ఓకే, ఈ సురేష్కి
అంటే ఒకే ఒకటే వర్షాన్ని దాన్ని రెండు రకాలు తిప్పి చెప్తాడు. అంటే ఇదంతా పాన్ ఇండియా కొరియోగ్రఫీ నాలెడ్జ్, ఇదంతా అప్పటికప్పుడే చేంజ్ చేస్తూ ఉంటాడు మ్యాటర్ను.
ఓకే.
సతీష్ని మేము ఏమంటలేమంటాడు, మళ్ళీ ఏదో అంటాడు, ఇదే పని అన్నట్టు. అంటే అట్లా అతను అతను చెప్పే అబద్ధాలు ఏవైతే ఉన్నాయో అది నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నిన్న ప్రెస్ మీట్ మొత్తం క్లియర్గా వినండి, మళ్ళీ అతను చెప్పిన మొత్తం అబద్ధాలే నా గురించి, హండ్రెడ్ పర్సెంట్ అబద్ధాలు.
ఓకే.
అవన్నీ నేను నిరూపిస్తాను. నేను కూడా ఒకరోజు ప్రెస్ మీట్ పెడుతున్నా. అందుకని ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి ఇది. ఇప్పుడు నా ఒక్కొంది కాదు ఇది.
అవును.
ఇప్పుడు నేను నేను సరే నాకు లక్ష రూపాయలు ఫైన్ వేసారంటే డబ్బులు ఉంటే కడతా, లేకపోతే సరే ఉంటే అది వేరే విషయం. కానీ ఇది రేపు ఈ ఐదు వందల మందికి ఇలాంటి ప్రాబ్లము వేరే డాన్సర్కో వేరే మాస్టర్కో వస్తే వాళ్ళు ఎలా తట్టుకుంటారు? మరి ఈ అరాచకాలు ఏంటి?
అవును.